దెయ్యాలు వేదాలు వల్లించినట్లుంది ఎమ్మెల్యే జయసూర్య. టీడీపీ కార్యనిర్వహణ కార్యదర్శి కాకరవాడ చిన్న వెంకటస్వామి. పవిత్రమైన రంజాన్ మాసంలో ముస్లిం మహిళను అవమానించిన వైసీపీ కో ఆప్షన్ సభ్యుడు శ్రీనివాసరెడ్డిని ఎన్నికల ముందు టీడీపీలో చేర్చుకున్న నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్య, మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర రెడ్డి నాయకత్వంలో మున్సిపాలిటీలో చైర్మన్తో పాటు ఇరవై మంది కౌన్సిలర్లు టీడీపీలో చేరితే అది పెద్ద నేరమైనట్లు అవాకులు చవాకులు మాట్లాడడం దెయ్యాలు వేదాలు వల్లించినట్లుందని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి డాక్టర్ కాకరవాడ చిన్న వెంకటస్వామి, రాష్ట్ర ఉర్దూ అకాడమీ మాజీ చైర్మన్ అబ్దుల్ సుకుమార్, బీసీసీఎల్ మహిళా అధ్యక్షురాలు శైలజలు అన్నారు. శనివారం ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా ఉన్న టీడీపీ కార్యాలయంలో వారు విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి నందికొట్కూరు ఎమ్మెల్యే గిత్తా జయసూర్య, మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దొంగే దొంగ దొంగ అన్నట్లుంది ఎమ్మెల్యే జయసూర్య మాటలు వారు విమర్శించారు. రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ శ్రేణులు టీడీపీలో చేరుతున్నారని, అందులో భాగంగానే నందికొట్కూరు నియోజకవర్గంలో బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి నాయకత్వంలో వైసీపీని వీడి టీడీపీలో చేరుతున్నారని, నీ చేతగానితనం కప్పిపుచ్చుకునేందుకు బైరెడ్డిపై ఆరోపణలు చేయడం మంచిది కాదని, నీపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ఫిర్యాదు చేస్తున్నామని వారు వివరించారు. ఇటీవల తాము అమరావతి టీడీపీ కేంద్ర కార్యాలయంలో సీఎం చంద్రబాబును కలిసి పార్లమెంటు టీడీపీ ఇన్ఛార్జిని అంటూ మాండ్ర శివానందరెడ్డి ప్రచారం చేసుకుంటున్నారని చెప్పగా ఎంపీలుగా గెలిపించాం, ఇక పార్లమెంటు ఇన్ఛార్జీలేంటని ప్రశ్నించారని, ఆ పదవులు ఎన్నికల తర్వాత రద్దు అయ్యాయని ముఖ్యమంత్రి గారు చెప్పారని వారు వివరించారు. హుందాగా ఎమ్మెల్యే పదవికి గౌరవం తేవాలని, ఎమ్మెల్యే పదవికి మచ్చ తీసుకురావద్దని ఎమ్మెల్యే జయసూర్యకు వారు హితవు పలికారు. మరోసారి బైరెడ్డి రాజశేఖర్ రెడ్డిపై నోరు పారేసుకుంటే ఎమ్మెల్యే అని చూడకుండా తగిన బుద్ధి చెబుతామని టీడీపీ నాయకులు ఎమ్మెల్యే జయసూర్యను హెచ్చరించారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు ముజిఫర్, రహేమాన్, అబ్దుల్లా, జనార్దన్ నాయుడు, యశ్వంత్, దళిత నాయకులు రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
టెన్త్ క్లాస్ లో పౌరశాస్త్రం, సోషల్ స్టడీస్ లో పౌరశాస్త్రం అనేటువంటి ఒకటి ఉంది. దాంట్లో రాష్ట్రపతి, ప్రధానమంత్రి, పార్లమెంటు, తర్వాత గవర్నరు, అసెంబ్లీ ముఖ్యమంత్రి, అసెంబ్లీ సభ్యుల యొక్క విధులు వీటన్ని ఉన్నాయి. వాళ్ళ వాళ్ళనే తెలుసుకుంటే బాగుంటుందేమో బా. అందుకే కొంచెం చదువుకోమని చెప్పేది. మనకు ఏడో తరగతి కదా, కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి.
తర్వాత చూసినట్లయితే ఈయన సత్తా, నిజంగా నువ్వు సత్తా చూపించాలి అని అనుకుంటే నువ్వు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత నందికొట్కూరులో ఇల్లు తీసుకొని పాలు పొంగించినావు. పాలు పొంగిస్తే నీ యజమాని యజమానురాలు ఫోన్ చేశారు. అన్ని వదిలేసి ఇంటికి తాళాలేసి బయటికి వెళ్ళిపోయావు. తర్వాత నిన్ను పార్టీ ఆఫీస్లో కూర్చోమని చెప్పారు. పార్టీ ఆఫీస్కి పోతే పార్టీ ఆఫీస్కు తాళం వేశారు. తర్వాత గెస్ట్ హౌస్ లో కూర్చోమని చెప్పారు. ఇదే నీ యజమాని యజమానురాలు ఏం చేశారు, గెస్ట్ హౌస్ కు ఫోన్ చేసి గంట లేదా గంటన్నరకే పర్మిషన్ ఇవ్వండి, తర్వాత ఇవ్వకండి అన్నారు. ఎమ్మెల్యే స్థాయిలో ఉండి నీ అది నీ యొక్క హక్కులను హరించి వేస్తా ఉంటే నీ సత్తా చూపించవు. ఎవరో కౌన్సిలర్లు వచ్చేసి తెలుగుదేశం పార్టీ నచ్చో లేదా చంద్రబాబు నాయుడు గారి పరిపాలన నచ్చో వాళ్ళు పార్టీలో చేరితే నువ్వు సత్తా చూపిస్తావు. నిజంగా ప్రభుత్వం నీకు గన్మ్యాన్ ఇచ్చింది. గన్మ్యాన్ ఇచ్చింది నీ కోసమా లేకపోతే నీ యజమాని ఇంటికి కాపలాదారు ఉండడం కోసమా? నువ్వు ఆడ పెట్టేసి నువ్వు ఇంటికి పోయి పడుకుంటా ఉన్నావు. నీ హక్కులయ్యా ఇవి. మేము మేమేం నిన్ను ఎటకారంగా మాట్లాడంలా, నీ హక్కులు ఇవి. నీ ఇంటి నుంచి నువ్వు పరిపాలన కొనసాగించి నువ్వు నిజంగా సత్తా చూపి నియోజకవర్గంలో ప్రజలు అందరూ కూడా సంతోషపడతారు. నువ్వు సత్తా చూపించాల్సింది ఏంటంటే నిరుద్యోగ సమస్య ఉంది, దాన్ని పరిష్కరించడానికి సత్తా చూపించు. విద్యార్థుల సమస్యలు ఉన్నాయి, దాన్ని పరిష్కరించడానికి సత్తా చూపించు. వ్యవసాయదారులకు రైతాంగం ఆత్మహత్య చేసుకుంటున్నారు, నీళ్లు లేకుండా పోతా ఉన్నాయి, వీటి గురించి నీ సత్తా చూపించు. మహిళలు ఎదుర్కొన్న సమస్యల గురించి నువ్వు పోరాడి సత్తా చూపించు. అప్పుడు నువ్వు సమాజము హర్షిస్తుంది. అది ఎవరి మీద.